చెప్తారు చెప్పండి? ఏ దేవుడికి చంపే శక్తి లేదా? దేవుడు మనుషులు చంపలేడా? సృజించిన వాడు నిర్మూలించగలడో. మరి అల్లా చంపగలిగి ఉండి చంపలేనప్పుడు నీకెందుకురా మధ్యలో? నీకెందుకు మధ్యలో? న్యాయమే కాదు ఇది? న్యాయమే కదా. ఈరోజు అలా ప్రతి ధర్మంలో, ప్రతి మతంలో ఎవరైతే ఉగ్రవాదులుగా మారిపోయి ఇతర వారిని దాడి చేస్తున్నారో, ఏమంటే కరపత్రాలు పంచడానికి వెళ్ళారు అనుకుందాం, ఏమంటే వాళ్ళ దేవుడు చూస్తున్నాడు అనుకోండి, నిజంగా కరపత్రాలు పంచటం అనేది ఆ దేవునికి నచ్చని పని అయితే ఆయన చంపేస్తాడు రా, నీకెందుకు మధ్యలో? ఆయన చంపుతాడులే, నువ్వేం కొట్టొద్దు, చట్టాన్ని నువ్వు చేతిలో తీసుకోవద్దు. ప్రతి దేశంలో ఒక చట్టం ఉందిగా, ఏమండి ఆ దేవుడు చేయలేనప్పుడు చట్టం చేస్తుంది. నువ్వెందుకు చొరవ చొరవ తీసుకుంటున్నావు? నువ్వెందుకు దాడి చేస్తున్నావు? అంటే వాళ్ళ దేవుడు, వాళ్ళు నమ్మిన దేవుడికి లేనప్పుడు నీకెందుకయ్యా బాధ? ఈ సమాజంలో ప్రతి ఒక్కరూ ఆలోచించాలి విషయాన్ని. దైవానికి భేదం లేనప్పుడు, దైవానికి సహనం కలిగి ఉన్నప్పుడు మనుషులు ఎందుకండి సహనం మీరిపోతున్నారు? కారణం వీళ్ళు ఉన్నవి దురాచారాలు, మనుష్యులు పెట్టిన పద్ధతులు, అవి దైవోపదేశాలను బోధించే దుర్మార్గులు ఉన్నారు. నమ్మకండి వాటిని. అందుకే యేసు మొదటి శతాబ్దంలోని విశ్వరాజ్యాంగంలో హెచ్చరిక చేశాడు. ఏంటా హెచ్చరిక? మార్కు సువార్త చూడండి, మార్కు సువార్త ఏడవ అధ్యాయం ఏడవ వచనం.
ఏడవ అధ్యాయం ఏడవ వచనం. మార్కు సువార్త ఏడు.
మార్కు సువార్త ఏడవ అధ్యాయం ఏడవ వచనం.
వారు మానవులు కల్పించిన
వారు ఈ దొంగలు, మతోన్మాదులుగా మారిన వాళ్ళు.
మానవులు కల్పించిన
మనిషి నేను చెప్పలేదు నాయన, అది మనుష్యులు కల్పించిన పద్ధతులు.
దైవోపదేశములను బోధించుచు.
ఏమండి, ఒక ఒక ఇరవై ఏళ్ళ క్రితం, ఒక పదేళ్ల క్రితం కరపత్రాలు పంచుతుంటే ఎవరైనా వచ్చి కొట్టారా అండి? లేదండి, మంచోళ్ళండి వాళ్ళంతా. అందరూ కొట్టరండి, హైందవ సోదరులందరూ అలాంటి వాళ్ళు కారండి. ఎవరో కొందరే, ఎవరో కొందరే వాళ్లే ఉన్మాదులు, సమాజంలో ఉగ్రవాదులు వాళ్ళు. కశ్మీర్లో ఉగ్రవాదులు ఎలాంటి వాళ్ళు? పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు. వీళ్ళు దేశం లోపల ఉన్న ఉన్మాదులు వీళ్ళు. ఎవరైనా కానివ్వండి, అంతకీ ఆపాలనుకుంటే నీ దేవుడు చూసుకుంటాడు లేవయ్యా. నువ్వు వెళ్ళి నీ దేవుడికి మొక్కు, ప్రభు వీడు మత ప్రచారం చేస్తున్నాడు, వీడికి శిక్ష అంటే శిక్ష వేయలేని చేతకాని వాడా దైవం? వేయగలడు.
ఆయన చూసుకుంటాడులే, నీకెందుకు? దైవం చూసుకుంటాడులే, నీకెందుకు మధ్యలో? అంటే వీడు రెచ్చిపోవడానికి కారణం ఎవడో మనుష్యులు వీడికి కొన్ని అధర్మాలను ఇచ్చి ధర్మం అంటున్నాడు దాన్ని. వీడు చేస్తున్నది అధర్మం. దానికి అధర్మానికి ఏమని పేరు పెట్టాడు? ధర్మం. తప్పు కదా. అదే యేసుక్రీస్తు వారు చెబుతున్నారు మొదటి శతాబ్దంలో చేస్తున్న హెచ్చరిక ఈ సమాజానికి. వారు మానవులు కల్పించిన పద్ధతులను, వ్రాసిన విధానాలను, దైవోపదేశములని బోధించుచు బోధిస్తున్నారు. దేవుడు చెప్పాడు, దేవుడు చెప్పాడు, దేవుడు చెప్పాడు, దేవుడు చెప్పాడా? ఏమని? ఏమండి, సోషల్ మీడియాలోకి వచ్చి మిగిలిన వాళ్ళందరినీ బూతులు తిట్టమని క్రైస్తవులకు చెప్పాడా దేవుడు? నాయనా, నా క్రైస్తవ బోధకులారా, నా కాపరులారా, మీరందరూ ఉదయాన్నే లేవగానే రెచ్చిపోయి నోటుకొచ్చిన బూతులన్నీ కూడా ఈ సమాజాన్ని దూషిస్తూ, అవమానిస్తూ, చంపుతాం, నరుకుతాం అని అనండరా అని దేవుడు రాత్రి కల్లో కలిసి చెప్పాడు అనుకున్నారా? అలా చెప్పిన అబద్ధం అది. ఇది వీడు కల్పించిన మానవ ఉపదేశం, అది దైవోపదేశం కాదది. మరో దేవుడు నాకు చెప్పాడు, దేవుడు నాకు చెప్పాడు, దేవుడు ప్రతి దానికి దేవుణ్ణి వాడుకోవడం అలవాటైపోయింది. దేవుని పేరు చెప్పి దందా, దేవుని పేరు చెప్పి దోపిడీ. ఈరోజు అందరూ చూడండి, వాక్యం చెప్తుంటాడు, ముందు ఫోన్పే నెంబర్ వచ్చేస్తుందండి. ఎందుకు వచ్చేస్తుంది నెంబరు? వాక్యం చెప్తున్నప్పుడు పోనీ వేరే ప్రకటనలు ఇప్పుడు చేసావంటే అర్థం ఉంది. వాక్యం చెప్తున్నాడు, ఫోన్పే ఎందుకు వేసావు? ముందు డబ్బులు పంపించండి, డబ్బులు పంపించండి, డబ్బులు పంపించండి. స్కానర్ కూడా పెట్టేస్తున్నారు, ఇక్కడే స్కాన్ చేసేయండి, మళ్ళా మీ లోకల్ కొన్ని చందాలు ఇచ్చేస్తారేమో మీ గుళ్ళకి, స్కాన్ చేసి నాకే డబ్బులు పంపించేయండి. ఈ దందా క్రైస్తవులేనే కాదండి, అందరిలోనూ ఉంది ఇది. చివరికి బైబిల్ని దూషిస్తున్న మతోన్మాదులు, సన్నాసులు, బుద్ధిహీనులు వాళ్ళు కూడా ఇంక ఆడికి పనేం లేదండి. ఆడి పొట్ట గడవాలి అంటే మరి వీడు నమ్మిన ధర్మవాదులందరూ కూడా వీడికి ఇంత అన్నం ఎంగిలి ఎలా పడేయాలంటే ఏం చేయాలి? వీడు ఉదయం లేచినప్పటి నుంచి క్రైస్తవ్యాన్ని తిట్టడమే వీడి పని. అలా తిడుతుంటే వీడు కాసులు రాలుతుంటాయి, అలా తిడుతుంటే వీడి అకౌంట్లో డబ్బులు పడుతూ ఉంటాయి. ఒకడిని తిట్టి సంపాదించిన సొమ్మురే నీకు న్యాయం చెయ్యదురా. ఒకడు ఉసురు పోసుకొని సంపాదించిన డబ్బు నీకు నీ కుటుంబానికి మంచిది కాదురా. ఎందుకంటే ఎవడైనా దానివల్ల బాధపడితే విశ్వరాజ్యాంగంలో ఒక దైవం ఉన్నాడు, ఆయన అన్నిటినీ చూస్తున్నాడు, సహిస్తున్నాడు. శిక్ష విధించడం చేత కాక కాదు, మారాలని కోరుకుంటున్నాడు, అవకాశం ఇస్తున్నాడు. మారాలిరా, నువ్వు మారాలి.